అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఏఎస్పీగా పనిచేస్తున్న రోహిత్ కుమార్ చౌదరిని మరో సంవత్సరం పాటు అదే బాధ్యతల్లో కొనసాగించాలని కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. హోంశాఖ మంత్రి అనిత ఆదేశాల మేరకు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. గత తొమ్మిది నెలలుగా తాడిపత్రిలో ఏఎస్పీగా బాధ్యతలు నిర్వహిస్తున్న రోహిత్ కుమార్ చౌదరి నవంబర్ పదవ తేదీ నుంచి జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ట్రైనింగ్ ప్రోగ్రాంకు వెళ్తారనే ఊహాగానాలకు ఈ ఉత్తర్వులు తెరదించాయి. ఆయన ట్రైనింగ్ ప్రోగ్రాం రద్దు చేస్తూ ప్రమోషన్ వచ్చేంత వరకు తాడిపత్రి ఏఎస్పీగానే కొనసాగాలని కూటమి ప్రభుత్వం ఆదేశించింది.
सर सर अभी बाकी है सर.